నాకు ఇద్దరు పిల్లలు. మా upline Rajashree madam, Mounika madam, Madhukar sir, Bharat sir and Amani madam, Samata madam and Madhu sir, వాళ్ళకు ఎల్లవేళలా రుణపడి ఉంటాను. నేను నాలుగు గోడలనే నా లైఫ్ అనుకున్నాను. ఎందుకంటే నాకు ఇంటర్ అయినా మ్యారేజ్ అయింది, నాకు ఇద్దరు పిల్లలు. మా అమ్మ వాళ్ళ బిజినెస్ అది అక్కడ ఊర్లో. కానీ నేను హైదరాబాద్ వెళ్ళాక, పెళ్ళయ్యాక హైదరాబాద్ వెళ్ళాక అక్కడ మామూలుగా మా హస్బెండ్ తను ఫార్మా కంపెనీలో చేసేవాడు.
కూర్చుంటుంది.
తనకు ఒక మామూలుగా కొంచెం ఇన్కమ్ వచ్చేది. తనకు వచ్చిన సాలరీ సరిపోదేమో, మా పిల్లలు పెద్దగైన కొద్దీ ఈ ఇన్కమ్ చాలదు అని నేను పార్ట్ టైంగా ఏమైనా చేయాలని ఇంట్లో సారీస్ అమ్మేదాన్ని. సారీస్ అమ్మితే ఏముంది, అందులో ఎక్కువ మామూలుగా పెట్టుబడి పెట్టి కొన్ని స్టాక్ ఉన్నా కూడా అందులో అసలు లాభం అనేది అంతా అందులోనే ఉండేది. అట్లా ఆలోచించి తర్వాత కొద్ది రోజులు గడిచాక నాకు తను ఫ్రెండ్ అయి మరి రాజశ్రీ ద్వారా ఈ బిజినెస్కు వచ్చాము. వచ్చి ఇప్పుడు మేము డైమండ్ పిన్లో ఉన్నాము. విత్ ఇన్ 6 మంత్స్లోనే డైమండ్ పిన్కి వచ్చాము. 3 మంత్స్ రాత్రి పగలు అనకుండా కష్టపడి, అసలు రాత్రి పగలు అనకుండా కష్టపడ్డాం. డెమోలకు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళొచ్చాక డెమోకి వెళ్తే రాత్రి 11 అయ్యేదండి ఇంటికి వచ్చే వరకు. ప్రొద్దున ఉన్న అన్నం కర్రీ ఉంటే ఖరాబ్ అయితే చెట్టు వేసుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మా హస్బెండ్కు నేను సపోర్ట్ ఉండాలి అని కేవలం దాని గురించే ఇందులో దిగానండి. బాగుందండి. ఇప్పుడు నేను డైమండ్ల పిన్నులో ఉన్నాను. నా కింద 8 బ్రాంజ్లు, ముగ్గురు సిల్వర్లు, ఒక గోల్డ్ ఉన్నారండి. ఓకే అండి, బ్యాక్ టు.
Thank you అండి. Are you excited?
Yes.
Are you excited?
Yes.
Yes, my name is Srinivas Goud. మా మిస్సెస్ స్వాతితో కలిసి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. మా అప్లైన్ వచ్చేసి రాజశ్రీ మేడం. గట్టిగా చప్పట్లు కొట్టండి రాజశ్రీ మేడంకు, ఎందుకంటే రాజశ్రీ మేడమే మాకు ఈ ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. Thank you very much. Next అందరికీ, అంటే Rajashree madam upline Madhukar sir, Mounika madam, తర్వాత భరత్ సార్, ఆమని మేడం, నెక్స్ట్ సమతా మేడం, మధు సార్, వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా టీం మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎక్కువ మాట్లాడడానికి టైం లేదు. నేను ఎక్కువ మాట్లాడడానికి ఫస్ట్ మేడం ద్వారా నాకు ఆపర్చునిటీ అనేది రావడం జరిగింది. మీకు రావడం జరిగింది. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 92 రూపీస్ అండి. Second month income 964, third month income 15,578.
Fourth month income 41,701 rupees. Next month income 39,496. అంటే ఈ విధంగా లాస్ట్ 3 మంత్స్లో కనుక చూసినట్లయితే లాస్ట్ 3 మంత్స్ ఇన్కమ్ 1,10,622 రూపీస్. నేను యాక్చువల్గా 90 డేస్లో నేను కూడా మీలాగే అందరిలాగే అనుకున్నాను. 90 డేస్ గోల్ పెట్టుకున్నాను. 90 డేస్లో బ్రాంజ్ అయితే సరిపోతుందని నేను గోల్ పెట్టుకున్నాను. కానీ 90 డేస్లో నేను సిల్వర్ అవ్వడం జరిగింది. విత్ ఇన్ 4 మంత్స్లో నేను సిల్వర్ నుంచి గోల్డ్, గోల్డ్ నుంచి స్టార్, స్టార్ నుంచి డైమండ్ రావడం జరిగింది. Okay, thank you very much అండి. Thank you very much. ఈ ఆపర్చునిటీ కలిగించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
So leaders, ఈ ఘట్టము ఆఖరి క్షణానికి వచ్చేసింది ఆల్మోస్ట్.